నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వికాస స్వామిని నామినే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిని నామినే. నమస్తే సారస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Question from Harish Krishna. Ganesh worship and devotional service.
ఈ ప్రశ్న హరీష్ కృష్ణన్ అనేటువంటి వ్యక్తి వేయడం జరిగింది. వినాయకుని యొక్క ఆరాధన గురించి మరియు భక్తియుత సేవ గురించి.
In the Nectar of Devotion, Part one, Chapter eight, Offenses to be Avoided, Srila Prabhupada writes,
భక్తి రసామృతంలో మొదటి భాగం ఎనిమిదవ అధ్యాయంలో పరిహరింపదగినటువంటి అపరాధములు అనేటువంటి అధ్యాయంలో శ్రీల ప్రభుపాదుల వారు ఈ విధంగా రాస్తున్నారు.
one should begin the worship of demigod Ganap- Ganapati, who drives away all impediments in execution of devotional service.
వ్యక్తి దేవత అయినటువంటి గణపతి ఆరాధనతో ప్రారంభించాలి. గణపతి భక్తియుత సేవ చేయడానికి కలిగేటువంటి అన్ని అడ్డంకులను కూడా తొలగిస్తాడు.
In the Brahma Samhita, it is stated that Ganapati worships the lotus feet of Lord Nrsimhadev,
బ్రహ్మ సంహితలో గణపతి నరసింహస్వామి యొక్క పాదపద్మాలను పూజిస్తాడు అని చెప్పబడింది.
and in that way he has become auspicious for the devotees in clearing out all impediments.
ఆ విధంగా అతడు భక్తులకు చాలా మంగళప్రదమైన వాడు అయ్యాడని, భక్తియుత సేవలో కలిగేటువంటి అన్ని అడ్డంకులను తొలగిస్తాడని చెప్పబడింది.
Therefore, all devotees should worship Ganapati.
అందుచేత భక్తులందరూ కూడా గణపతిని పూజించాలి అని చెప్పబడింది.
End of quote. Lord Shri Krishna has of course discouraged us from engaging in worship of demigods in the Bhagavad Gita.
ఇప్పటివరకు చెప్పింది భక్తి రసామృతం నుండి ఆ భక్తుడు ప్రస్తావన చేస్తున్నాడు. తర్వాత ఈ విధంగా కొనసాగిస్తున్నాడు. అయితే శ్రీకృష్ణ భగవానుడు మనల్ని భగవద్గీతలో దేవతలను ఆరాధించడం ఏదైతే ఉందో అందులో ఆయన నిరుత్సాహపరిచాడు.
In Bhagavad Gita has discouraged us from engaging In worship of demigods.
అంటే భగవద్గీతలో దేవతారాధన అనేది అది ప్రోత్సహించబడలేదు.
I presume that the contradiction may be explained from the example of the gopis
అయితే ఇక్కడ ఒక ఎదురయ్యేటువంటి సందిగ్ధ స్థితి ఏదైతే ఉందో దానిని గోపికల యొక్క ఉదాహరణ ద్వారా మనం వివరించవచ్చని నేను అనుకుంటున్నాను అని ఆ భక్తుడు అంటున్నాడు.
who engaged in the worship of Lord Shiva for purely, purely devotional reasons.
అంటే గోపికలు పూర్తిగా భక్తియుత కారణాల చేత శివుణ్ణి ఆరాధించడం జరిగింది.
But I have also heard in one of your lectures where you had not agreed with the tendency of some ISKCON temples in North America having the deity of Lord Ganesh on the altar.
అయితే నేను మీ ప్రవచనాల్లో ఒకసారి విన్నాను. ఆ ప్రవచనంలో మీరు ఉత్తర అమెరికాలో ఉన్నటువంటి కొన్ని ISKCON మందిరాలలో వినాయకుణ్ణి మండపంలో పెట్టేటువంటి వారి యొక్క ప్రవృత్తి ఏదైతే ఉందో దానిని మీరు అంగీకరించడం లేదని చెప్పారు.
Also elsewhere, elsewhere in a letter, also elsewhere in a letter conversation, maybe letter
అది మాత్రమే కాకుండా మరొక లేఖలో లేదా ఒక సంభాషణలో
or conversation. Also, Srila Prabhupada disagreed with the idea of Lord Ganesh worship,
Srila ప్రభుపాదుల వారు ఈ గణేశుణ్ణి పూజించేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దానిని తిరస్కరించారని కూడా తెలియజేయడం జరిగింది.
asking his disciple to pay him a hefty amount before they want to do that.
ఒకవేళ ఎవరైనా ఆ విధంగా వినాయకుని ఆరాధన చేయాలనుకుంటే మొట్టమొదట వాళ్ళు పెద్ద మొత్తంలో కొంత సొమ్ము చెల్లించాలని శిష్యుల్ని అడిగినట్టుగా కూడా విన్నాను నేను.
How do I resolve these apparent contradictions?
మరి ఈ పరస్పర విరుద్ధంగా కనిపిస్తున్నటువంటి విషయాలను నేను ఏ విధంగా వీటిని పరిష్కరించుకోగలను?
Is it an acceptable tendency to allow demigod worship in our temples?
మన మందిరాలలో దేవతారాధనను అనుమతించేటువంటి ప్రవృత్తి ఏదైతే ఉందో అది అంగీకారమా లేదా అనేది నా ప్రశ్న.
Yeah, um, the worship of Ganesh.
భక్తి వికాస స్వామి వారు దానికి సమాధానం చెప్తున్నారు. అవును, ఈ గణేశుని యొక్క ఆరాధన ఏదైతే ఉందో
When Srila Prabhupada was asked about this, although
Srila ప్రభుపాదుల వారు దీని గురించి అడగబడినప్పుడు,
Rupa Goswami stated that one should worship Ganesh,
అంటే రూప గోస్వామి వారు వినాయకుడిని పూజించాలి అని తెలిపారు కదా అని శ్రీల ప్రభుపాదుల వారిని ప్రశ్నించినప్పుడు
uh, Srila Prabhupada said that we worship the pure devotees.
srila ప్రభుపాదుల వారు ఏమన్నారంటే, మనం శుద్ధ భక్తులను పూజిస్తాం.
We have the Acharya's pictures on our altar and we worship the pure devotees
మన యొక్క పూజా మండపంలో ఆచార్యుల యొక్క చిత్రపటాలు ఉంటాయి. మరి మనం శుద్ధ భక్తులను పూజిస్తాం.
who are implying that Ganesh is not a pure devotee. Or
అంటే దీని అర్థం వినాయకుడు ఒక శుద్ధ భక్తుడు కాదు అనేటువంటి విషయాన్ని సూచిస్తుంది.
Ganesh is uh, involved in the material world, whereas
లేదా వినాయకుడు ఈ భౌతిక ప్రపంచంలో నిమగ్నమై ఉన్నాడనే దాన్ని సూచిస్తుంది.
the uh, pure devotees are involved in the spiritual world.
అయితే శుద్ధ భక్తులైన వారు ఆధ్యాత్మిక ప్రపంచంలో నిమగ్నమై ఉంటారు.
So we worship the Acharya about whom Krishna says,
కాబట్టి మనం ఆచార్యులను పూజిస్తాం. మరి ఆచార్యుల గురించి కృష్ణుడు ఏమంటున్నాడు?
Sarvadeva Maya Guru.
సర్వదేవమయ గురువు అంటున్నాడు.
The Acharya is the embodiment.
ఆచార్యుడు ఆయన మూర్తీభవించినటువంటి వాడు.
English is not a very good language, but uh, we can translate it like this.
అయితే ఆంగ్లంలో మనం, ఎందుకంటే ఆంగ్లం అనేది సరైనటువంటి భాష కాదు, కానీ మనం దానిని ఈ విధంగా అనువాదం చేసుకోవచ్చు.
Embodiment, Sarvadeva Maya.
సర్వదేవమయ అన్నారు.
The, the Acharya is Sarvadeva Maya, which we
ఆచార్యుడు సర్వదేవమయం. దాన్ని మనం ఎలా అనువాదం చేసుకోవచ్చు అంటే,
can translate as the Acharya is the embodiment of all the demigods.
అంటే ఆచార్యుడు సకల దేవతల యొక్క మూర్తీభవించినటువంటి రూపం.
So by worshipping the Acharya, the
కాబట్టి ఆచార్యుడిని పూజించడం ద్వారా
uh, the benefits that one could get from different demigods for worshipping Krishna,
వివిధ దేవతలను అర్చించడం ద్వారా కృష్ణుణ్ణి అర్చించడం కోసం మనకి ఏవైతే ఫలితాలు వస్తాయో అవన్నీ కూడా
one will get by worshipping the Guru.
గురువుని అర్చించడం వలన అవన్నీ కూడా మనకు లభిస్తాయి.
Hmm. Of course, that story is there also about Ganesh himself.
అయితే స్వయంగా గణేశుని గురించి ఆ వృత్తాంతం కూడా ఒకటి ఉంది.
When he and his brother Kartikeya,
ఎప్పుడైతే వినాయకుడు తన సోదరుడైనటువంటి కార్తికేయుడు
they were going to have a race to see who can go around the universe quickest.
ఎవరు ఈ విశ్వం చుట్టూ త్వరగా చుట్టి వస్తారు అనేటువంటి ఆ పోటీలో వాళ్ళు నిమగ్నమవుతున్నప్పుడు,
It's a marathon race.
అంటే ఇది ఒక పరుగు పందెం అన్నమాట.
When demigods do a marathon race, they don't just run thirty kilometers or something
దేవతలు ఎప్పుడైతే ఈ పరుగు పందెం పెట్టుకుంటారో వాళ్ళు ఏదో ముప్పై కిలోమీటర్లు మాత్రమే పరిగెత్తరు,
round the universe.
వాళ్ళు విశ్వం చుట్టూ పరిగెత్తుతారు.
So Kartikeya was very uh, confident of winning
మరి కార్తికేయుడు చాలా దృఢ విశ్వాసంతో ఉన్నాడు, నేనే గెలుస్తానని చెప్పి.
because he was born for the very purpose of defeating all the demons.
ఎందుకంటే కార్తికేయుడు పుట్టిన ప్రయోజనమే ఈ దేవతలందరినీ కూడా ఓడించడం కోసం.
But Ganesh is Lambodara.
కానీ గణేశుడేమో లంబోదరుడు,
Uh, he's got a big belly.
అంటే అతనికి చాలా పొద్ద పెట్ చాలా పెద్ద పొట్ట ఉంది.
He doesn't appear to be very uh, suited for athletic purposes.
మరి ఆయన యొక్క రూపం ఏదైతే ఉందో అది ఈ విధమైన పరుగు పందాలు లాంటి వాటికి తగినది కాదు.
So anyway, Kartikeya set off, and in
ఏదేమైనప్పటికీ ఆ పోటీలో భాగంగా కార్తికేయుడు బయలుదేరిపోయాడు, పరిగెత్తడం మొదలుపెట్టాడు.
the meantime, Ganesh waddled over to Shiva and Parvati and circumambulated them and
అయితే ఈలోపు వినాయకుడు ఏం చేశాడంటే ఆయన మెల్లగా నడుచుకుంటూ శివపార్వతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ చుట్టూ ప్రదక్షిణం చేశాడు. ప్రదక్షిణం చేసి ఏమన్నాడంటే,
said, that's it, I circumambulated the universe
నేను మీ ఇద్దరికి ప్రదక్షిణం చేశాను కాబట్టి సమస్త విశ్వానికి ప్రదక్షిణం చేసినట్టే అన్నాడు.
because they are non-different from the universe. So,
ఎందుకంటే శివపార్వతులు వారు ఈ విశ్వం నుండి భిన్నమైన వారు కాదు.
like that, seeing the Guru, uh, Shiva and Parvati as
అంటే ఇక్కడ గురువుని చూడడం ఆ విధంగా, అంటే శివపార్వతులను గురువుగా చూసి
Guru, uh, Ganesh won the wager.
ఆ విధంగా వినాయకుడు ఈ పోటీలో నెగ్గాడు.
Now another consideration is that
మరి ఇప్పుడు మనం పరిగణించాల్సినటువంటి మరొక విషయం ఏమిటంటే,
pure devotees, they may not wish to pray to remove the obstacles in the path of devotional service.
శుద్ధ భక్తులైనటువంటి వారు భక్తియుత సేవా మార్గంలో ఎదురయ్యేటువంటి అడ్డంకులు ఏవైతే ఉంటాయో అవి తొలగిపోవాలని వాళ్ళు ప్రార్థించాలని కోరుకోకపోవచ్చు.
Kunti Devi famously prays,
మనకు తెలుసు కుంతిదేవి చేసినటువంటి ప్రఖ్యాతమైనటువంటి ప్రార్థన,
Vipada santu tashashvat tatra tatra jagatguru bhavata bhavata darshanam yatsyan apuna bhava darshanam.
విపద సంతు తస్య స్వతత్ర తత్ర జగద్గురో భవత దర్శనం యత్స్యాన్ అపునర్భవ దర్శనం అని ప్రార్థించింది.
That She prays, may there be many obstacles.
ఆమె ఏమని ప్రార్థించింది? ఇంకా ఎక్కువ అడ్డంకులు వచ్చుగాక,
Because if there are many obstacles, then we'll see you.
ఎందుకంటే ఎక్కువ కష్టాలు వస్తే అప్పుడు మేము నిన్ను చూడగలుగుతాం,
We'll be more intense in our bhakti.
అప్పుడు మేము ఆ భక్తిలో ఇంకా చాలా తీవ్రంగా ఉంటాం.
And by seeing you, then we won't see birth and death again.
మరి నిన్ను మేము చూసినట్లయితే మళ్ళీ మేము జన్మమృత్యువులను చూడము.
So that's also a consideration.
కాబట్టి అది కూడా మనం పరిగణించాల్సిన మరొక విషయం.
Srila Prabhupada asked for, yeah, when some devotees, namely uh, Guru Kripa and Jashodanandan Swamis,
Gurukrupa మరియు యశోదానందన స్వామి వారిద్దరూ ఎప్పుడైతే srila prabhupada వారిని అడిగారో,
they asked for permission to worship Ganesh because
వాళ్ళు వినాయకుడిని ఆరాధించడానికి అనుమతిని అడిగారు ప్రభుపాదుల వారిని.
their service was to produce, to, to bring lots of money,
ఎందుకంటే వారి సేవ ఏమిటంటే ఉత్పత్తి చేయడం, అంటే వారి సేవ పెద్ద మొత్తంలో ధనాన్ని సమీకరించడం.
by which uh, particularly the Krishna Balaram temple and the uh, what's called the Gurukul building next to that were built,
అంటే ఆ ధనంతో ప్రత్యేకించి కృష్ణ బలరామ మందిరం, అలాగే ఏదైతే దాని పక్కన గురుకుల భవనం అని చెప్పబడుతుందో ఆ రెండు కూడా ఈ ఇద్దరు స్వాములు తెచ్చినటువంటి ధనంతో నిర్మితమైందనమాట.
and uh, also funds went to Bombay for building Radha Rasbihari temple and to
అలాగే మరి కొంత సొమ్ము బాంబేకి కూడా వెళ్ళింది, అక్కడ రాధా రాసబిహారి మందిరాన్ని నిర్మాణం చేయడం కోసం. అలాగే మాయాపూర్కి కూడా వెళ్ళింది.
Mayapur. So they were collected, they had a party, they
కాబట్టి వాళ్ళు విరాళాలు సేకరిస్తూ ఉన్నారు. వారికి ఒక బృందం ఉంది,
were collecting lots of money,
వారు పెద్ద మొత్తంలో ధనాన్ని సమీకరిస్తూ ఉన్నారు.
and they asked Srila Prabhupada for permission to worship Ganesh,
మరి వాళ్ళు అప్పుడు srila prabhupada వారిని అడిగారు వినాయకుడిని పూజించడానికి అనుమతి.
to remove all obstacles in the path of uh, collecting money.
ఎందుకు వినాయకుడిని పూజించడం అంటే ఈ ధనాన్ని సమీకరించేటువంటి మార్గంలో ఎదురయ్యే అడ్డంకులన్నింటినీ కూడా తొలగించుకోవడం కోసం.
Srila Prabhupada wrote in a reply
మరి srila prabhupada వారు వారికి బదులిచ్చారు, ఒక ఉత్తరాన్ని రాశారు.
that if you send me at least a hundred thousand dollars a month, then
మీరు కనీసం నెలకి ఒక లక్ష డాలర్లు కనుక పంపించగలిగితే
you can worship Ganesh.
అప్పుడు మీరు వినాయకుడిని ఆరాధన చేయొచ్చు అన్నారు.
In those days, a hundred thousand dollars is more like a million dollars now.
మరి ఆ రోజుల్లో లక్ష డాలర్లు అంటే ఇప్పుడు పది లక్షల డాలర్లతో సమానం అనమాట.
So it was almost an impossible claim to them,
కాబట్టి అది దాదాపుగా వారికి అసాధ్యమైనటువంటి కార్యం అన్నమాట. అంటే ప్రభుపాద వారు అడిగింది వాళ్ళు చేయలేనటువంటి కార్యం,
an impossible demand.
అది సాధ్యం కానిటువంటి విషయం అన్నమాట.
What Srila Prabhupada intended, I don't know.
మరి srila prabhupada వారి ఉద్దేశం ఏమిటి ఆ విధంగా అడగడంలో అంటే నాకు తెలియదు.
What the way it's written, Prabhupada demanded a hefty sum. It makes
అయితే అది రాయబడినటువంటి విధానం ఏదైతే ఉందో, ప్రభుపాదుల వారు పెద్ద మొత్తంలో ధనాన్ని అడిగారు అని చెప్పి,
Prabhupada sound somewhat materialistic. But
అది ఎలా ఉంటుందంటే ప్రభుపాదుల వారు ఏదో భౌతిక భావనతో కూడినటువంటి వ్యక్తిగా మనల్ని చూపిస్తుంది.
of course, Srila Prabhupada wasn't materialistic.
అయితే srila prabhupada వారు ఏ విధంగానూ కూడా ఆయన భౌతికమైన వ్యక్తి కాదు.
Is it an acceptable tendency to allow demigod worship in our temples?
మరి మన మందిరాల్లో ఈ దేవతారాధన చేయాలనే ప్రవృత్తి ఏదైతే ఉందో దానిని అనుమతించడం అనేది అంగీకారమేనా అని అడిగారు.
Well, different people will answer that differently. You
అయితే వివిధ వ్యక్తులు దానికి వివిధ రకాలుగా సమాధానం చెప్తారు.
can give different citations from Shastra.
మీరు శాస్త్రం నుండి రకరకాలుగా ప్రస్తావనలు చేయొచ్చు.
Uh, I'm against it because
అయితే నేను మాత్రం దానికి వ్యతిరేకం.
uh, I don't see that any of our acharyas have introduced this.
ఎందుకంటే మన ఆచార్యులలో ఎవరూ కూడా ఇలాంటి దాన్ని ప్రవేశపెట్టడం నేనైతే చూడడం లేదు.
The gopis, they worship Katyayani
గోపికలు కాత్యాయనిని ఆరాధించారు.
for the spiritual Katyayani,
అయితే వారు ఆరాధించింది దివ్యమైనటువంటి కాత్యాయని,
for attaining Krishna.
అంటే కృష్ణుడిని పొందడం కోసం వాళ్ళు ఆరాధన చేశారు.
But uh, we hear from our Acharya Narottam Das that
కానీ మనం మన ఆచార్యుడైనటువంటి నరోత్తమ దాసు నుండి మనం వింటున్నాం.
Anyo Deva Shrainai Tomare Kohinu Bhai E Bhakti Paramakaran, that not worshipping demigods is the main cause of attaining devotional service, not,
ఆయన ఏమని రాశారంటే, దేవతలను ఆరాధించకపోవడం ఏదైతే ఉందో అది భక్తియుత సేవను పొందడానికి ముఖ్యమైన కారణం అని చెప్పి అన్నారు.
not going anywhere else for shelter.
అంటే ఆశ్రయం కోసం మరి ఎక్కడికి కూడా వెళ్లకుండా ఉండడం.
So Sharanagati means going to Krishna for shelter.
శరణాగతి అంటే ఆశ్రయం కోసం కృష్ణుడి దగ్గరికి వెళ్ళడం.
If you go elsewhere for shelter, then
మీరు వేరే ఎక్కడికైనా వెళ్ళారనుకోండి ఆశ్రయం కోసం,
that's an op- that's destroys the spirit of pure bhakti.
అది శుద్ధ భక్తి యొక్క స్ఫూర్తిని నాశనం చేస్తుంది.
Well, we may say we worship different demigods, so that they can bless us with Krishna consciousness.
అయితే మీరు అనొచ్చు, మనం మేము వివిధ దేవతలను ఆరాధిస్తున్నాం, దీనికోసం అంటే వాళ్ళందరూ కూడా మాకు కృష్ణ చైతన్యం ప్రసాదిస్తారని ఆశీర్వదిస్తారని చెప్పారు.
The first point is, what's the need?
అయితే మొట్టమొదటి విషయం ఏంటంటే అసలు అందులో అవసరం ఏముంది?
When we go through our acharyas.
ఎందుకంటే మనం మన మన ఆచార్యుల గుండా వెళుతున్నప్పుడు
Another point is that if we do that, well, we may say that, but
మరొక విషయం ఏంటంటే మనం అలా చేసామనుకోండి, మనం అన్నామనుకోండి,
people with the tendency to worship different demigods because they're materially attached to them,
జనం వివిధ రకాల దేవతలను ఆరాధించేటువంటి ప్రవృత్తి ఉంది, ఎందుకంటే వారు భౌతికంగా వారి పట్ల ఆసక్తి కలిగి ఉన్నారు అని చెప్పి.
they're usually the ones who want to do that.
ఎందుకంటే సాధారణంగా భౌతికమైనటువంటి వాళ్ళే ఆ విధంగా దేవతలను ఆరాధన చేయాలనుకుంటారు.
So is it because they have a desire to worship the demigods, a lingering
అంటే అదేమిటి, దేనివల్ల వాళ్ళకి ఏమైనా దేవతలను ఆరాధించాలనేటువంటి కోరిక ఉందా? వారికి ఎప్పటి నుంచో ఆ కోరిక వారిని వెంబడిస్తుందా?
desire? Hmm. So, no, better not to have demigod worship in our temples.
కాబట్టి లేదు. అందుచేత మన మందిరాల్లో దేవతారాధన చేయకపోవడం అనేది శ్రేష్టం.
Otherwise, it'll end up like a khichdi.
లేకపోతే ఇదంతా కూడా ఒక కిచిడీలాగా ముగిసిపోతుంది చివరికి.
So many Hindu temples are there.
ఇప్పటికే ఎన్నో హిందూ దేవాలయాలు ఉన్నాయి,
So many deities.
ఎన్నో దేవతామూర్తులు ఉన్నారు, ఎన్నో విగ్రహాలు ఉన్నాయి.
We should keep focused on Krishna.
మనం కృష్ణుడిపైనే దృష్టి పెట్టాలి. హరే కృష్ణ. పరమ పూజ్య భక్తి వికాస్ స్వామి మహారాజ్ కి జై.
సంసార దావానల నిరలోకా ప్రాణాయ కారుణ్య ఘన ఘనత్యం సప్తకల్యాణ గుణార్ణవశ వందే గుర శ్రీచరణారవిందం.